To you పాడు.
కట్ చేయి బేటా.
కట్ చేయి. హ్యాపీ బర్త్డే చెప్పు అన్నయ్యకి.
అట్లా very good.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Ram, happy birthday, happy birthday అన్నయ్య చెప్పు చెప్పు.
అన్నయ్యకి పెట్టు, అన్నయ్యకి పెట్టు.
ఆగు, నీకు పెడుతుంది చెల్లి కేకు. ఆగు ఆగు.
కేక్ కేక్ పెట్టు నాకు.
అదే ఇది పెట్టు అన్నయ్యకి, ఇట్లా పెట్టు, దీంతో పెట్టు.
ఏ చేతితో పెడుతుంది ఆమె.
ఆగు, చేతితో పెడతా. ఆగు, ఇది పెట్టి చేతితో పెట్టు.
నువ్వు లేనిది ఒకటి చెప్తావు.
ఆగు, కట్ చేయి.
నేను పెట్టుకుంటా నేను.
ఆగు ఆగురా, ఈ చేతితో తీసుకో. ఇది ఈ పీస్, ఈ ఈ పీస్ చేతితో తీసుకొని అన్నయ్యకి పెట్టు. ఆగు, నేను పెడతా. ఆగురా ఆగురా అన్నయ్య పిగ్గు దా. హ్యాపీ బర్త్డే టు you అన్నయ్య పిగ్గు. మమ్మీ పెడుతుంది ఇప్పుడు. ఆగు.
నేను పెట్టుకుంటా, నేను పెట్టుకుంటా.
ఆ, అన్నయ్య అన్నయ్యకి పెట్టు, అన్నయ్యకి పెట్టు, రైట్ హ్యాండ్తో పెట్టు. అన్నయ్యకి పెట్టురా ఇది. Happy birthday to you. ఇటు చూడు అన్నయ్య పిగ్, అన్నయ్య పిగ్ కనబడతలేడు. ఉమ్, వాడికి పెట్టు. ఆ డ్రెస్ the, first dress ఖరాబ్ అవుతుంది రేపు.
నాకు పెట్టలేదు.
ఉమ్.
ఇదిగో ఇంత పెద్ద కేక్.
కొంచెం పెట్టు.
ఉమ్.
సూపర్ చెల్లికి.
వాడు పెట్టి వాడే కనబడతలేదు ఇక్కడ. నువ్వు ఇటు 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 అన్నావు. వెనక జరగాలి చెల్లి పిగ్గు, చెల్లి పిగ్గు వెనక జరుగు, వెనక జరుగు.